Nampally FSL కార్యాలయంలో అగ్ని ప్రమాదానికి షార్ట్ సర్క్యూటే కారణమని ప్రాథమికంగా నిర్ధారించినట్లు ఫైర్ డీజీ విక్రమ్ సింగ్ మాన్ తెలిపారు. శనివారం నాంపల్లి FSL కార్యాలయంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో డైరెక్టర్ ఆఫ్ ఫైర్ సర్వీసెస్ నారాయణతో కలిసి ఘటన స్థలానికి విక్రమ్ సింగ్ మాన్ పరిశీలించారు. ప్రమాదానికి గల కారణాలపై ఆయన ఆరా తీశారు. ఈ సందర్భంగా విక్రమ్ సింగ్ మాన్ మాట్లాడుతూ, ఈ రోజు ఉదయం 10:20 FSL లో అగ్ని ప్రమాదం సంభవించినట్లు కాల్ వచ్చిందని తెలిపారు. FSL కార్యాలయం ఫస్ట్ ఫ్లోర్ లో MCB దగ్గర ఉన్న స్విచ్ బోర్డులలో ఫైర్ సంభవించినట్లు అనుమానిస్తున్నామని, ప్రమాదానికి షార్ట్ సర్క్యూటే కారణమని ప్రాథమికంగా నిర్ధారిస్తున్నామని చెప్పారు. ల్యాబ్ లో ఉన్న కంప్యూటర్స్, హార్డ్ డిస్క్లు కాలిపోయాయని తెలిపారు. ఈ ఘటనతో ప్రభుత్వ కార్యాలయాలన్నింటిలో ఫైర్ సేఫ్టీ తనిఖీలు చేస్తామన్నారు. ఎండాకాలం వస్తుండడంతో అగ్ని ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంటుందని, కాబట్టి అన్ని రకాలుగా అప్రమత్తంగా ఉండాలన్నారు. నగరంలో రెసిడెన్షియల్, కమర్షియల్, ప్రభుత్వ కార్యాలయాల్లో ఫైర్ టీమ్స్ తనిఖీలు చేపడతామని తెలిపారు. నాంపల్లి FSL కార్యాలయంలో అగ్ని ప్రమాదానికి షార్ట్ సర్క్యూటే కారణమని ప్రాథమికంగా నిర్ధారించినట్లు ఫైర్ డీజీ విక్రమ్ సింగ్ మాన్ తెలిపారు. శనివారం నాంపల్లి FSL కార్యాలయంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో డైరెక్టర్ ఆఫ్ ఫైర్ సర్వీసెస్ నారాయణతో కలిసి ఘటన స్థలానికి విక్రమ్ సింగ్ మాన్ పరిశీలించారు. ప్రమాదానికి గల కారణాలపై ఆయన ఆరా తీశారు. ఈ సందర్భంగా విక్రమ్ సింగ్ మాన్ మాట్లాడుతూ, ఈ రోజు ఉదయం 10:20 FSL లో అగ్ని ప్రమాదం సంభవించినట్లు కాల్ వచ్చిందని తెలిపారు. FSL కార్యాలయం ఫస్ట్ ఫ్లోర్ లో MCB దగ్గర ఉన్న స్విచ్ బోర్డులలో ఫైర్ సంభవించినట్లు అనుమానిస్తున్నామని, ప్రమాదానికి షార్ట్ సర్క్యూటే కారణమని ప్రాథమికంగా నిర్ధారిస్తున్నామని చెప్పారు. ల్యాబ్ లో ఉన్న కంప్యూటర్స్, హార్డ్ డిస్క్లు కాలిపోయాయని తెలిపారు. ఈ ఘటనతో ప్రభుత్వ కార్యాలయాలన్నింటిలో ఫైర్ సేఫ్టీ తనిఖీలు చేస్తామన్నారు. ఎండాకాలం వస్తుండడంతో అగ్ని ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంటుందని, కాబట్టి అన్ని రకాలుగా అప్రమత్తంగా ఉండాలన్నారు. నగరంలో రెసిడెన్షియల్, కమర్షియల్, ప్రభుత్వ కార్యాలయాల్లో ఫైర్ టీమ్స్ తనిఖీలు చేపడతామని తెలిపారు.
nampally FSL కార్యాలయంలో అగ్ని ప్రమాదానికి షార్ట్ సర్క్యూటే కారణమని ప్రాథమికంగా నిర్ధారించినట్లు ఫైర్ డీజీ విక్రమ్ సింగ్ మాన్ తెలిపారు. శనివారం nampally FSL కార్యాలయంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో డైరెక్టర్ ఆఫ్ ఫైర్ సర్వీసెస్ నారాయణతో కలిసి ఘటన స్థలానికి విక్రమ్ సింగ్ మాన్ పరిశీలించారు. ప్రమాదానికి గల కారణాలపై ఆయన ఆరా తీశారు. ఈ సందర్భంగా విక్రమ్ సింగ్ మాన్ మాట్లాడుతూ, ఈ రోజు ఉదయం 10:20 FSL లో అగ్ని ప్రమాదం సంభవించినట్లు కాల్ వచ్చిందని తెలిపారు. FSL కార్యాలయం ఫస్ట్ ఫ్లోర్ లో MCB దగ్గర ఉన్న స్విచ్ బోర్డులలో ఫైర్ సంభవించినట్లు అనుమానిస్తున్నామని, ప్రమాదానికి షార్ట్ సర్క్యూటే కారణమని ప్రాథమికంగా నిర్ధారిస్తున్నామని చెప్పారు. ల్యాబ్ లో ఉన్న కంప్యూటర్స్, హార్డ్ డిస్క్లు కాలిపోయాయని తెలిపారు. ఈ ఘటనతో ప్రభుత్వ కార్యాలయాలన్నింటిలో ఫైర్ సేఫ్టీ తనిఖీలు చేస్తామన్నారు. ఎండాకాలం వస్తుండడంతో అగ్ని ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంటుందని, కాబట్టి అన్ని రకాలుగా అప్రమత్తంగా ఉండాలన్నారు. నగరంలో రెసిడెన్షియల్, కమర్షియల్, ప్రభుత్వ కార్యాలయాల్లో ఫైర్ టీమ్స్ తనిఖీలు చేపడతామని తెలిపారు.